గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ భాగీరథ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత నందినీ నన్నీ సీత మాలించ మహాభాగా విష్ణుప సంభూత గంగా త్రిజగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిలేశ్వరి ద్వాశైతాన్నామాని యత్ర యత్ర జలే స్థిత తత్ర గంగా భవేస్మరణమాత్రేణ సర్వపుణ్యఫలం లభేత్. జై బోలో గంగా మాతా కీ జై, జై బోలో సరస్వతి మాతా కీ జై, జై బోలో యమునా మాతా కీ జై, సాసంత కీ జై, సద్గురుదేవుల కీ జై. ఆత్మస్వరూపులారా, ఆత్మబంధువులారా, ఈరోజు శుక్రవారం ఎంతో మహా పర్వదినము, పుణ్యదినము. మన Hrudaya Bharati charitable Seva trust managing trustee Swarnapushpa editor అయిన డాక్టర్ మంగళ మక్కపాటి గారి వారి నేతృత్వంలో హృదయ భారతి సేవాదళ వారు మహాకుంభమేళ ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్ ఈ పుష్కరానికి వెళ్ళి అక్కడ శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 గోవింద ఆశ్రమ స్వామీజీ కాశీవారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ శ్రీ సుదర్శన స్వామీజీ కాశీవారి పర్యవేక్షణలో మహాకుంభమేళ ప్రయాగరాజులో పాల్గొనే అవకాశము, సేవాభాగ్యం మా హృదయ భారతి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకి కలిగింది. వారు పదమూడవ తారీఖున అక్కడ ప్రయాగరాజ్ చేరి సా సంతులకి సత్పురుషులకి యతి భిక్షావందనము కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక సేవలు అందించారు. రెండు రోజుల క్రితము వారు అక్కడి నుంచి కాశీ, అయోధ్య, మరల ప్రయాగ కుంభమేళ దర్శించుకొని ప్రసాదం చేసుకొని పవిత్రమైన గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం జలం తీసుకొని అయోధ్యలో ప్రసాదం చేసుకొని కుంకుమ, రుద్రాక్షలు, విభూది, చక్కటి మన రక్ష ఇవన్నీ తీసుకొని రోజున భాగ్యం ఇచ్చేశారు. అందులో భాగంగా నాకు హృదయ భారతి స్వర్ణపుష్పం చైర్పర్సన్ ఎడిటర్ ఎడిటర్ అయినటువంటి శ్రీమతి మంగళ మక్కపాటి గారు చిరంజీవి స్వర్ణకుమార్ ద్వారా ఈ యొక్క ప్రసాదాన్ని నాకు అందజేశారు. ఎన్నో జన్మ పుణ్యం ఉంటే కానీ ఈ మహాకుంభమేళ పవిత్ర జలము నూట నలభై సంవత్సరాలకు వస్తుంది పుష్కరము, మహాపుష్కరము. ఈరోజు మనకి ఇది లభించడం అంటే, మనం ఉన్నామంటే అంతా కూడా ఆ భగవత్కృపే, భగవంత్ దయే, ఆ సదాశివుడు అమ్మవారి యొక్క పవిత్రమైన కృపేని భావిస్తున్నాను. కాబట్టి పవిత్రమైన జలం అందుకున్న సందర్భంలో అందరికీ కూడా పరమేశ్వరుడికి, అన్నపూర్ణదేవికి, గంగామాతకి నా హృదయపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేస్తూ, ఉరసా శిరసా దృష్ట్యా మనస్సా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ఇది ప్రణామో అష్టాంగ ఉచ్యతే అంటూ సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. జై గంగామాతా కీ జై. హరి ఓం తత్సత్. బ్రహ్మచారి ప్రశ్న భాగ్యనగరం.
హర పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు అన్నదానంలో భాగంగా యతీశ్వర భిక్షలో భాగంగా మరి ఇంతమంది స్వామీజీలు, మహాంతులు, మహాత్ములు భిక్షా కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ యొక్క శుభ సందర్భంలో మరి హృదయ భారతి మరి స్వర్ణపుష్పం వారి ఆధ్వర్యంలో మరి డాక్టర్ మంగళ మక్కపాటి గారి మరి సహాయ సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తులో భిక్షా కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాద పూర్వక శుభ మంగళాశాసనాలు ఆశీర్వచనము ఇవ్వడం జరుగుతుంది. నారాయణ నారాయణ. విశేషంగా ఈరోజు దాదాపు మూడు వందల మంది స్వామీజీల భిక్ష. నారాయణ నారాయణ.
अरे छोटा निकाले कटोरी अपना, उसी में दूध उसी में जलेबी, एक एक चम्मच दे दो। हरिओम तत्सत बोलते जाना।
ఆశ్రమం నుండి బయటకు వస్తున్నటువంటి స్వామీజీల హర హర మహాదేవ్ శంభూ శంకర. ఈరోజు యతీశ్వరులందరూ కూడా ఆశ్రమం నుండి భిక్ష చేసి బయటకు వచ్చినట్టు శుభ సందర్భంలో మీ అందరికీ ఇదే హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్ శంభూ శంకర.